హాయ్ అండి, ఈరోజు నాకు సూడిద సారి వచ్చింది. సూడిద సారి అంటే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ అత్తగారింటికి సారీ తీసుకెళ్తారండి. అది సూడిద సారి. పెళ్ళప్పుడు సారి పెట్టినా, పెళ్ళైన తర్వాత తొలిసారి పెట్టినా ఒక ఏడెనిమిది రకాలు పెడతారు. కానీ ఈ సూడిద సారి మాత్రం ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇలా చాలా ఎక్కువ రకాలు పెడతారండి. ఇక ఇందులో వెరైటీస్ వచ్చేసి బూందీ, అటుకులుండ, మలారముండ, మురిపి, పంచదార చిలక, గులాబీ పువ్వు, మైసూరు పాకు, రవ్వ లడ్డు, తొక్కుడు లడ్డు, సున్నుండ, కొబ్బరి ఉండ, మరమరాలుండ, కజ్జికాయ, గవ్వ, బూరి, పూతరేకు, జీడిపప్పు, గుమ్మడి గింజలుండ, పల్లి ఉండ, పంచదార మిఠాయి, బెల్లపు మిఠాయి, గోరుమిట్టి, పీచు మిఠాయి, జీడి, బాదుషా, ఖర్జూరం, ఇంకా డ్రై ఫ్రూట్స్ అయినా పిస్తా, ఇంకా బాదం. ఇక కొన్ని ఐటమ్స్ అయితే వీడియో తీసిలోపే మేము తినేసామండి. చాక్లెట్, బిస్కెట్, పాలకోవా, జాంగ్రీ, కాజా, పుట్నాలుండ ఇవి మొత్తంగా ముప్పై ఒక్క ఐటమ్స్ వచ్చినాయండి. కాకపోతే నాకు రెండు బాక్సులు వచ్చినాయి. ఏంటంటే మా మదర్ది కూడా నాకే పంపించారండి. మా అమ్మ యూఎస్లో ఉన్నారు, అందుకనేసి తన వాటా కూడా నాకే పంపించేశారు. ఒక బాక్స్ అయితే ఆల్రెడీ ఖాళీ చేసేసామండి. చాలా ఎక్కువ స్వీట్స్ ఉన్నాయి కదా అనేసి మా నైబర్స్కి ఇంకా మా మెయిడ్కి ఇచ్చేసాను నేను. ఫ్రెష్గా ఉంటే ఇస్తేనే బాగుంటాయి కదండి స్వీట్స్ అనేవి, అందుకని రాగానే వాళ్ళకైతే ఇచ్చేసాను నేను. డబ్బాలు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. టప్పర్వేర్ డబ్బాల్లానే ఉన్నాయి అచ్చము. మనకి ఇడ్లీ దోశ పిండి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఈ డబ్బాలు.